దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనములు. ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. నిర్గమకాండం మూడవ అధ్యాయము ఏడవ వచనం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిత్యముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు. నాటి కాలములో ఇశ్రాయేలు ప్రజలు కష్టపడుతున్నారు. ఐగుప్తు రాజు ఎన్నో శ్రమలు గురి చేస్తున్నాడు, ఎన్నో బాధలు పెడుతున్నాడు. వారి జనాంగాన్ని చూసి అసూయ కలిగి వారు బహుగా ప్రబలుతూ ఉన్నారు అని ఆలోచన చేసి వారిని ఇంకనూ కష్టపెడుతూ ఉన్నాడు. వారి బాధను, వారి కష్టాన్ని ఇంకా ఇంకా ఎక్కువ అవుతూ ఉండగా వారు దేవుని సన్నిధానములో మొర్రపెట్టుటకు ఇష్టపడి దేవునికి మొర్రపెట్టారు, కన్నీరు కార్చారు. మా యొక్క శ్రమ నుండి మాకు విడుదల చేయమని మొర్రపెట్టారు, మా దుఃఖాన్ని చూడమని మొర్రపెట్టిన ఆ మొర పరలోకం వెళ్ళి దేవుని యొక్క సన్నిధిని భూలోకానికి తీసుకుని వచ్చి ఉన్నది. ప్రియులారా, మనము నిజముగా మొర్రపెడితే ఆయన మనకు జవాబు ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఏ విధముగా మొర్రపెడుతున్నాం ఆలోచన చేయాలి. ఇశ్రాయేలు ప్రజలు మొరాలకించిన దేవుడు మోషేని పిలిచి, నా ప్రజలైన ఇశ్రాయేలును విడిపించుటకు నీవు బయలుదేరి వెళ్ళి నేను నియమించున్నాను నిన్నని మోషేతో ఆయన మాట్లాడారు. ప్రియులారా, దేవుడు కష్టాలను చూసి విడిచిపెట్టేవాడు కాదండి, బాధలను చూసి విడిచిపెట్టేవాడు కాదండి. కన్నీరు కార్చి ప్రభు సన్నిధిలో మనము కూడా ఇశ్రాయేలు వలె మొర్ర పెడితే దేవుడు మన మొర ఆలకిస్తాడు. ప్రియులారా, ఏ సమస్య ఉన్నా, ఏ అననుకూల పరిస్థితులైనా, ఏ ఆర్థిక సమస్యలైనా, ఏ రోగములు బలహీనతలైనా దేవుడు చూసి పరిస్థితిని మారుస్తారు, సహాయము చేస్తారు. అయితే మనము కన్నీళ్లతో ఆయన పాదాలు చెంత మొర్రపెట్టి వారిగా మారాలి. ఒకసారి మొర్రపెట్టి మానేయటం కాదు, కానీ ప్రతి నిత్యము నమ్మకముగా భక్తి జీవితములో సాగిపోవాలి, ప్రార్థించేవారిగా మారాలి. వారి కన్నీరును చూసిన దేవుడు వారి కన్నీరు తుడవటానికి దిగి వచ్చారు.
మనము ఏ కష్టములో ఉన్నాము ఆయనకి తెలుసు కనుక కష్టము నుండి విడిపించటానికి, కన్నీరు తుడవటానికి ఆయన సిద్ధముగా ఉన్నారు. అయితే మనుషుల వైపు కాదు కానీ దేవుని వైపు చూడగలిగితే సమాధానము, నెమ్మది కలుగుతుంది గనుక ఇశ్రాయేలు ప్రజల మొర ఆలకించిన దేవుడు మన మొర కూడా ఆలకిస్తారు. నమ్మకంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేవారి ఉందామట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన మీ నామము కొరకే వందనాలు. ఐగుప్తులో నీ ప్రజల బాధను చూసి దిగివచ్చిన దేవుడు మీ కుమారుడైన మోషేని ప్రభా నిర్ణయించి సిద్ధపరిచి ఐగుప్తు దేశానికి నీ బిడ్డల మధ్యకు పంపించారు. మా జీవితాల్లో కూడా నాయన ఎన్నో కొరతలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు నాయన, వీటి నుండి విడుదల పొందాలంటే మనుష్యులు సహాయం వ్యర్థము కానీ మీరే మాకు సహాయము చేసి నాయన ఎవరి ఈ యొక్క వాక్యమిని నాయన నీ సన్నిధానములు మొర్రపెడుతున్నారు, వారి కష్టమేమిటో, వారి కొరత ఏమిటో, వారి ఆశ ఏమిటో మీరు తీర్చండి ప్రభువా. మీరు కృప చూపించి నెమ్మదిని దయచేయమని సమాధానకర్త అయిన యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.